ద్వాదశాదిత్యులు అంటే ఎవరు, వారి ప్రత్యేకత ఏంటి?
ద్వాదశ ఆదిత్యులు. ద్వాదశ అంటే పన్నెండు, ఆదిత్య అంటే సూర్యుడు. సూర్యుడు ఒకడే. ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచుపోలిక అంటారు పోతన్న గారు భాగవతంలో. సూర్యుడు ఒకడే. ఏ దేశంలో ఉన్న వాళ్ళకి మా ఊళ్ళో సూర్యుడు అని అలా కనిపిస్తాడు అన్ని ప్రదేశాల్లోనూ కూడా. ఇది కాకుండా సూర్యుడు సంచారం చేస్తూ ఉంటాడు. మన సంప్రదాయంలో సూర్యుడు సంచారం అన్నారు చమత్కారంగా. నిజానికి భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంటుంది, కానీ సూర్యుడు సంచారం చేస్తున్నాడని చెప్పారనమాట. ఈ భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతున్నప్పుడు లేదా సూర్యుడు సంచారం చేస్తున్నాడని కథ ప్రకారం అనుకున్నా కూడా ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రాశిలో ప్రవేశిస్తాడు. ఆ రాశిలో ప్రవేశించినప్పుడు ఒక్కొక్క రాశిలో ప్రవేశించినప్పుడు సూర్యుడికి ఒక్కొక్క పేరు చెప్పారు. ఆ రాశిలో ప్రవేశించడానే సంక్రమించడం, సంక్రమణం, సంక్రాంతి అంటారు. ధనుర్మాసంలో ప్రవేశి ధనురాశిలో ప్రవేశిస్తే ధనుర్మాసం, మకర రాశిలో ప్రవేశిస్తే మకర సంక్రాంతి పండుగ. ఈ రెండూ ప్రత్యేకంగా చెప్తున్నారు, కానీ పన్నెండు మాసాల్లోనూ ఇది జరుగుతుంది. ఈ పన్నెండు మాసాల్లో సూర్యుడు పన్నెండు రాశుల్లో ప్రవేశిస్తాడు కాబట్టి ఒక్కొక్క రాశిలో ప్రవేశించినప్పుడు ఒక్కొక్క పేరు చెప్పారు. అందుకని పన్నెండు మంది సూర్యుళ్ళు, ద్వాదశ ఆదిత్యులు. వాళ్ళు ఎవరు అంటే అర్యముడు, అంశుమంతుడు, ఇంద్రుడు, త్వష్ట, ధాత, పర్జన్యుడు, పూషుడు, భగుడు, మిత్రుడు, వరుణుడు, వివస్వంతుడు, విష్ణువు. ఇవి పన్నెండు పేర్లు. ఈ పన్నెండు పేర్లతో ఒక్కొక్క పేరుతో ఒక్కొక్క మాసంలో ఒక రాశిలో ప్రవేశిస్తాడు. ఆ మాసానికి తాను ఆధిపత్యం వహిస్తాడనమాట ఆ రాశి ద్వారా. అందువల్ల పన్నెండు మాసాలలోనూ పన్నెండు రూపాలతో పన్నెండు పేర్లతో వస్తాడు కాబట్టి సూర్యుడు ద్వాదశ ఆదిత్యులు అన్నారు. అది ద్వాదశ ఆదిత్యుల్లో ఉండే విశేషం.